Bus stop కి walkable distance, చుట్టూ ఇండిపెండెంట్ హౌసెస్, హౌసెస్ మధ్యలో మంచి HMDA approved వెంచర్లో 150 square yards independent house ఇవాళ మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇంటి ముంగట 30 ఫీట్ రోడ్ ఉంటుంది. Under ground drainage, street light, పార్కులు అన్ని ఉంటాయి. క్లియర్ టైటిల్, HMDA approved కాబట్టి మీరు ఏ బ్యాంకుకి వెళ్ళినా up to 80 to 90% bank loan వస్తుంది ప్రాపర్టీకి. Clear title, 2 BHK, G+1 కూడా పర్మిషన్ ఉంటుంది. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని నియర్ బై ఉంటాయండి. మంచి డెవలప్ అవుతున్న ఏరియా. చుట్టూ అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. మీరు రెంట్ కైనా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు వచ్చి ఉండాలంటే కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ ఆల్రెడీ వచ్చి ఉంటున్నారండి. ఫ్యామిలీస్ మధ్యలోనే ఉంటది, ఎలాంటి టెన్షన్ లేదు. 40 ఫీట్ రోడ్ కి కూడా మనకు ఫోర్త్ బిట్, ఫిఫ్త్ బిట్ వస్తుంది ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీకు ఏ ఏరియా హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఫాలో అవడం అయితే మర్చిపోవద్దండి. అడ్రస్ చూసుకున్నట్టయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ కి 12 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న నారపల్లి నుంచి రైట్ సైడ్ వెళ్తే చౌదరిగూడ దాటంగానే కొర్రెముల విలేజ్ కి దగ్గరలో ఉంటదండి. ప్రైస్ వచ్చేసి 75 lakhs negotiable, 75 లక్షలు ఇంకా తగ్గిస్తారు. మా పేజీని ఫాలో అవడం అయితే మర్చిపోవద్దు. Thank you.